ఏం పేరు మీ పేరు?
నా పేరు రవి. రవి
రవి గారు. ఏం చేస్తుంటారండి?
మామూలుగా లేబర్ వర్క్ చేస్తుంటాం, లోడింగ్ అన్లోడింగ్కి వెళ్తుంటాం.
అవునా, ఓకే.
అడ్డ మీద అడ్డ మీద పని చేసుకుంటాం.
అడ్డ మీద పని చేసుకుంటూ ఉంటారు. ఓకే, మరి రెండేళ్ల కాంగ్రెస్ పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మా కాంగ్రెస్ పాలన ఏం నచ్చలేదు మాకు రెండేళ్ళ నుంచి.
ఎందుకని?
కేసీఆర్ అంత పర్ఫెక్ట్గా ఈయన చేయలేదు. ఒక సంవత్సరం అంటే కాదు, రెండు సంవత్సరాలు టైం ఇచ్చినాం. ఒకసారి ఈయన కూడా ఛాన్స్ ఇచ్చినాం ఎట్లా చేస్తాడేమని, కానీ మాకేం నచ్చలేదు. లేడీస్కి బస్సు ఫ్రీ పెట్టిండు, మా అంతా మా మీదనే తీస్తుండు, మొత్తం ఇష్టం వచ్చిన ఛార్జీలు పెంచుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కేసీఆర్ ఏంటంటే పోలీస్ ఇబ్బంది కానీ ఎవరికైనా కానీ అంతా పర్ఫెక్ట్ పెట్టిండు కేసీఆర్. ఈయనకు అయితలేదు, ఆయన కేసీఆర్ అంత అనుభవం లేదు, ఈయనకు కావట్లేదు అసలు.
పూల పొలానికి ఏమి మంచి జరుగుతుందని అనుకుంటున్నారు మళ్ళీ కార్ పార్టీ గెలిపిస్తే? ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రెండు సంవత్సరాల నుంచి అందరూ కాంగ్రెస్ పాలన చూస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడంటే అకస్మాత్తుగా మాగంటి గోపీనాథ్ చనిపోవడంతో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి. ఏం మంచి జరుగుతుంది అనుకుంటున్నారు మరి?
మాకు కారు ఉంటేనే మాకు మంచిగా జరుగుతుంటుంది, కారు ఉంటేనే మంచిగా జరుగుతుంది మాకు.
కారు మరి వచ్చే వచ్చే ఓట్ల ఎలక్షన్స్లో, జనరల్ ఎలక్షన్స్లో
అప్పుడు కూడా కారే రావాలని కోరుకుంటున్నాం మేము.
అప్పుడు కూడా కారేనా?
అప్పుడు కారే, మేము కారే.
ఓకే, అంటే ఏ మంచి చేశాడు మీకు పదేళ్లలో కేసీఆర్?
కేసీఆర్ మా డాడీ వికలాంగు, ఆయనకు పెన్షన్ ఇచ్చిన, మా చెల్లెలకు అది ఏది కళ్యాణ లక్ష్మి అది హెల్ప్ జరిగింది. మా డాడీకి ఒక ఐదారు సంవత్సరాలు ఆయన పెన్షన్ తిన్నాడు. మా కేసీఆర్ వల్ల మంచిగా జరిగింది మాకు, ఈయన వల్ల ఏం కావట్లేదు. ఇప్పుడు మా అమ్మకు పింఛన్ చేపిద్దామంటే పింఛను ఇంకా శాంక్షన్ చేస్తలేడు. ఇప్పుడు మా డాడీ చనిపోయిండు, పింఛన్ శాంక్షన్ చేస్తలేడు ఇంకా.
ఎన్నేళ్ళు అవుతుంది మీ అమ్మగారు చనిపోయి?
మా డాడీ మా డాడీ చనిపోయిండు టూ ఇయర్స్. మా డాడీ చచ్చిపోయి కూడా రేవంత్ రెడ్డి గెలిచిన మూడు రెండు మూడు నెలలకే చనిపోయిండు మా డాడీ.
అయ్యో, ఓకే ఓకే.
ఇప్పుడు మా అమ్మకు పింఛన్ చేద్దామంటే ఏదో అయితలేదు అసలు,
ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అన్నాడు, నాలుగు వందల ఇరవై ఒక్క హామీలు అన్నాడు. ఆ ఆరు గ్యారెంటీలో ఫ్రీ బస్ తప్ప ఇంకేమన్నా అమలవుతుందా?
ఏం కాలేదు,
ఏమొస్తలేదు.
ఏం కాలేదు.
ఏం
ఇంకా ఛార్జీలు ఇంకా ఇష్టం వచ్చినట్లు పెంచిండు మా మీద,
ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అవుతుంది. ఆ ఛార్జీలు పెంచినా కూడా బస్సులో కూర్చుంది మన సీట్ దొరకదు.
వర్షం వర్షం పడినప్పుడు మీ ఏరియాలో ఈ మోతీనగర్లో పరిస్థితి ఏంది?
వర్షం పడ్డప్పుడు అక్కడ ఇక్కడ షటర్ల పోటీ నిలబడతాం, ఇంకా పనులు లేవు, దొరకకపోతే ఇంటికి వెళ్ళిపోతాం. ఈయన వర్కులు కూడా కొంచెం ఆపేసిండు సైడ్లో అక్కడిక్కడ, అట్లా కూడా కూడా మాకు పనులు లేవు, అట్లా కూడా పనులు లేవు మాకు. చాలా ఇబ్బంది అవుతుంది. ఒక రోజు చేస్తే నాలుగు రోజులు ఒకటి ఉండాల్సి వస్తుంది. ఆ రూమ్ రెంట్ కట్టడానికి కూడా ఇబ్బంది అవుతుంది మాకు. నాలుగు వేలు ఎంతనో రూమ్ రెంట్లు ఉన్నాయి, కొంచెం పిల్లల్ని చదివించుకోవాలి, అది ఇది. నాకు ఇద్దరు పిల్లలు, నాకు కూడా అట్లా కూడా ఇబ్బంది అవుతుంది. కేసీఆర్ ఉన్న రోజులు మేము ఇట్లా ఖాళీ ఇట్లా కూర్చోలేదు.
మళ్ళీ కేసీఆర్ వస్తే గెలిపించుకుంటే ఈ రూమ్ రెంట్కి ఈ ఇబ్బందులన్నీ తీరుతాయి అనుకుంటున్నారా మీరు?
తీరుతాయి, తీరుతాయి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే జాగా ఉన్నోళ్ళకే ఇల్లు కట్టిస్తామంటారు. మేము ఒక ఊరికి వెళ్ళి ఇడిచిపెట్టి ఊరు ఇడిచిపెట్టి ఇక్కడ వచ్చినాం బతకడానికి. ఎప్పుడో వచ్చినాం, మాకు ఇక్కడ మహబూబ్ నగర్, మహబూబ్ నగర్కి వెళ్ళి ఇక్కడ వచ్చినాం బతకడానికి.
ఏ ఊరు ఏ ఊరు మీది?
మాకు ఇక్కడ ఏడ కొంటాం మేడం జాగలు? జాగలు ఉన్నోళ్ళకి ఇస్తారంటే ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళకు ఉన్నాయి జాగలు, ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళకు జాగలు ఉన్నాయి, వాళ్ళు కట్టుకుంటారు ఇల్లు. మాకు ఏడున్నాయి, మేము మహబూబ్నగర్కి వెళ్ళి ఇక్కడ బతకడానికి వచ్చినాం మేము. మాకు ఏడిస్తారు చెప్పు. ఇంకా కేసీ కేసీఆర్ అన్న ఒక మాట కన్నా డబుల్ బెడ్రూమ్లు అన్న, ఇక్కడ ఆధార్ కార్డు ఇక్కడ జిరాక్స్ ఉన్న వాళ్ళకన్నా వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండు, కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండు చాలా మందికి.
మరి ఇక్కడ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తున్నాం అని చెప్తున్నారు కదా.
ఏ చేయరు, చేయరు, ఏది చేయరు. కాంగ్రెస్ వల్ల ఏది కాదు మేడం.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
గౌస్ గౌస్
దావూద్. ఓకే, మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
మేమా కేసీఆర్ పార్టీ.
ఎందుకని ఎందుకని
ఆయన ఇచ్చాడు డబల్ పర్సెంట్ డబల్ పర్సెంట్ ఇచ్చాడు.
దగ్గర పెట్టుకో.
ఈ కాంగ్రెస్ వచ్చి ఏమితే రోడ్డు మీద కూర్చొని ఆకలి అయ్యి ఎవరు తీస్తున్నాడు? ఇస్తాని మోసం చేసిండు. అవి ఎవరికి కావాలి? మాకు కేసీఆర్ కావాలి.
మళ్ళీ కేసీఆర్ కావాలి. రెండేళ్ల నుంచి కాంగ్రెస్ చేసిన అభివృద్ధి గురించి ఏమైనా చెప్తారా?
రెండేళ్ళ నుంచి
కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి.
అంటే కా ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మనకి ఫలితం అనేది ఏం లేదు, ఒక లేడీస్కి తప్ప. అవుతాయేమో ముందర పనులు చూద్దామని అనుకుంటున్నాం అంతే.
పేరేంటి?
మాణిక్యం.
ఏం చేస్తుంటారండి?
అడ్డమే పని చేస్తాం.
అడ్డు మీద పనిచేస్తారా?
అవు.
ఓకే, మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి.
అవును,
ఈ ఎలక్షన్స్ లో ఏ ఏ పార్టీని గెలిపిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ బాగుండు.
టీఆర్ఎస్.
అవును, ఎందుకోసం?
ఎందుకు ఎందుకు?
లేడీ కోసం, ఆడల కోసం గెలవాలి, ఆడల కోసం గెలవాలి.
ఎవరి కోసం? ఆడవాళ్ళ కోసం. ఎందుకు ఆడవాళ్ళ కోసం?
మరి మాకు ఇది ఇబ్బంది ఉంది, బస్సు పోతే ఇబ్బంది ఉంది, ఎట్లా ఎక్కాలి బస్సు అంతే అంతే, ఫ్రీ బస్సు అంతే.
ఫ్రీ బస్ తీసేస్తారా?
రేవంత్ రెడ్డి తిరిగి
అంతే.
ఫ్రీ పెట్టింది ఆడి
ఓకే,
మాట్లాడు మామ, మంచిగా మాట్లాడు, కొన్ని మాటలు మాట్లాడు.
అంటే రెండేళ్ళ కాంగ్రెస్ పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మరి?
మొత్తం తెలంగాణనే, తెలంగాణనే అంతే.
తెలంగాణ.
ఓకే.